తెలుగులో stock market టెక్నికల్ అనాలిసిస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్సైడ్ trading అంటే ఏంటి, inside trading వలన దుష్పరిణామాలు మరియు సాధారణ ట్రేడర్కు ఎదురయ్యే సమస్యలు ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుంటాం. దాంతోపాటు ఇన్సైడ్ ట్రేడింగ్ను సెబీ అనేది ఎలా కంట్రోల్ చేస్తుంది, సెబీ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో కూలంకషంగా మనం డిస్కస్ చేసుకుంటాం. ఫస్ట్గా మనం inside trading అంటే ఏంటి, inside trading ఎలా చేస్తారనేది మనం చూద్దాం. మొదట మనం స్టాక్ మార్కెట్లో కాకుండా సాధారణ పరిభాషలో inside trading అంటే ఏంటి అనేది చూద్దాం. నేను ఎందుకు ఈ టాపిక్ తీసుకున్నానంటే, మన ప్రతి ట్రేడర్ కూడా stock market ఇన్వెస్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ టర్మినాలజీని తెలుసుకొని ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది అనుకుందాం. ఒక ఔటర్ రింగ్ రోడ్ ఒక ఊర్లో వస్తుంది అనుకుందాం. ఒక 2 lakhs 3 lakhs population ఉండే ఒక ఊర్లో కానీ పెద్ద సిటీలో కానీ ఒక ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది అనుకుందాం. అది గవర్నమెంట్లో ఉన్నటువంటి కొందరు కీ పర్సన్స్ అంటే కొందరు మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఇట్లాంటి వాళ్ళకి మాత్రమే తెలిసి ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ను తీసుకుని ఆధారంగా చేసుకుని వాళ్ళు ఆ ఔటర్ రింగ్ రోడ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్లేస్ను బై చేసి ఒకసారిగా ఔటర్ రింగ్ రోడ్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ ప్రైసెస్ సమాంతంగా పెరిగిపోతాయి. ఆ ప్రైసెస్ కనీసం అంటే ఒక 100 రెట్లు 200 రెట్లు కూడా పెరిగేదానికి స్కోప్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఆ ఔటర్ రింగ్ రోడ్ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ షాపింగ్ మాల్స్, ఎక్కువ పరిశ్రమలు వచ్చేదానికి స్కోప్ ఉంటుంది కాబట్టి అవి రేట్ అనేది అమాంతంగా పెరుగుతుంది. అప్పుడు వాళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. ఇలా ఒక హోదాలో ఉండి ఆ ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకున్న తర్వాత ఆ ఇన్ఫర్మేషన్తో ఏదైనా అసెట్ను బై చేసి ఆ ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన తర్వాత ఆ పర్టికులర్ ప్లేస్ను కానీ ఆ పర్టికులర్ అసెట్ను కానీ అమ్మి సొమ్ము చేసుకుంటుంటారు. దీన్నే inside trading అంటారు. వీటన్నింటినీ కూడా గవర్నమెంట్ అనేది కంట్రోల్ చేస్తుంది. అలాగే stock market విషయానికి వస్తే, ఒక స్టాక్ మార్కెట్లో ఇప్పుడు మనం ఏదైనా ఒక స్టాక్ తీసుకుందాం, ఏదైనా సరే ఒక స్టాక్ తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం యాక్చువల్గా ఇన్ఫోసిస్ స్టాకు మనకు ఎక్కువగా ఫ్లక్చువేట్ అవుతుంటుంది.
ఇన్ఫోసిస్ స్టాక్ మనకి ఎక్కువ ఫ్లక్చువేట్ అవుతుంటుంది. ఇప్పుడు ఎప్పుడైనా మనం చూసినట్లయితే ఎప్పుడైతే రిజల్ట్ వస్తాయో ఇన్ఫోసిస్ రిజల్ట్, అప్పుడు ఈ స్టాక్ ఎక్కువగా ఫ్లక్చువేట్ అవ్వడం మనం చూస్తుంటాం. ఆల్మోస్ట్ 10-15% అలా ఫ్లక్చువేట్ అవ్వడం చూస్తుంటాం. ఈ ఇన్ఫోసిస్ అనే కాదు, ఏ స్టాక్ అనేటువంటి కూడా ఇప్పుడు ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కానీ ఆ కంపెనీలో ఉన్నటువంటి ఒక కీ రోల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరికైనా తెలుసు అనుకోండి, రేపు ప్రెస్ మీట్లో వాళ్ళు ఇచ్చేటువంటి రిజల్ట్ ఆల్రెడీ తెలుసుకుని బయట వ్యక్తులకు అందజేసి వాళ్ళు ఆ స్టాక్స్ కొనడం కానీ, ఇన్ కేస్ ఆ కంపెనీలో పాజిటివ్ రిజల్ట్ ఉంటే కొనడం కానీ, లేకుంటే నెగిటివ్ రిజల్ట్ ఉంటే అమ్మడం కానీ, అలా లేదంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక కంపెనీకి ఒక ప్రాజెక్ట్ ఇస్తుంది అనుకోండి, ఆ ప్రాజెక్ట్ ఇన్ఫర్మేషన్ మంత్రుల నుంచి మంత్రులు, సహాయ మంత్రులు ఇలాంటి వాళ్ళకి మాత్రమే చాలా కీ రోల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే తెలిసి ఉంటుంది. అలాంటి వారి దగ్గర నుంచి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ స్టాక్స్ బై చేసిన తర్వాత ఒక 2 డేస్లో అనౌన్స్మెంట్ అనేది గవర్నమెంట్ నుంచి అనౌన్స్మెంట్ వస్తుంది అనమాట. ఆ అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు ఈ స్టాక్ అనేది అమాంతంగా పెరిగిపోతుంది, ప్రైస్ అనేది అమాంతంగా పెరిగిపోతుంది. అప్పుడు వాళ్ళు సేల్ చేసుకొని డబ్బు చేసుకుంటారు. ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా మనకు సెక్యూరిటీస్ బోర్డ్ అనేది ఉంటుంది, సెబీ. Stock market మొత్తం కంట్రోల్ చేయడం కోసం ఇక్కడ మనకు సెబీ ఉంది కాబట్టి సెబీ అనేది చూసుకుంటుంది అనమాట. ఎప్పుడైతే ట్రాన్సాక్షన్ జరుగుతాయో, ఎక్కువ వాల్యూమ్ ట్రాన్సాక్షన్ జరుగుతాయో, ప్లస్ ఎప్పుడైతే రిజల్ట్ అనౌన్స్మెంట్ జరుగుతుందో, ఇలాంటప్పుడు అంతా కూడా సెబీ అనేది చూస్తూ ఉంటుంది, స్టాక్ మార్కెట్ను పూర్తిగా పర్యవేక్షిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే వాళ్ళకు ఎవరి మీదైనా సరే, ఎటువంటి ఇండివిజువల్ పర్సన్ మీదైనా సరే వాళ్ళకు అనుమానం వస్తే వాళ్ళ టోటల్ ఇన్ఫర్మేషన్ తీసి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. మనం ఇండియాలో ఇలాంటి కేసులను చాలా కేసులను కూడా చూసాం. చాలామంది ఇలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని కంపెనీ బోర్డ్ మెంబర్స్ నుంచి trade చేసి సేల్ చేస్తుంటారు. ఇలా కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళను క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళను జైలుకి పంపించడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈ సెక్యూరిటీస్ మార్కెట్లో, ఈక్విటీస్ మార్కెట్లో చాలా సేఫ్ అన్నమాట. ఇన్సైడ్ trading చేసిన వాళ్ళ మీద సెబీ అనేది ఎలాంటి పెనాల్టీస్ వేస్తుంది అనేది మనం ఇక్కడ చూద్దాం. సెబీ 25 crores penalty వేస్తుంది. యాక్చువల్గా ఇన్సైడ్ trading ఎవరైనా చేశారని గుర్తించినట్లయితే వాళ్ళ మీద 25 crores amount అనేది పెనాల్టీగా వేస్తుంది. లేకుంటే అంతకన్నా ఎక్కువ వాళ్ళు ప్రాఫిట్ చేసినట్లయితే ఆ ప్రాఫిట్ ఇంటూ 3 times. ఇప్పుడు ఒక 30 crores profit చేశారనుకోండి, వాళ్ళకు 90 crores వాళ్ళకి పెనాల్టీ అనేది వేస్తుంది. వాళ్ళ మీద క్రిమినల్గా కేసెస్ అనేది పెడుతుంది.
ఆ మొత్తం ట్రాన్సాక్షన్స్ ఏవైతే జరిగింటాయో ఆ ఇన్ఫర్మేషన్, ఆ ట్రాన్సాక్షన్ మొత్తం కూడా క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇన్ కేస్ మనం ఎవరైనా సరే నార్మల్ ఇన్వెస్టర్లు ఎవరైనా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండి లాస్ అయ్యి ఉంటే వాళ్ళందరికీ కూడా అమౌంట్ అనేది రీఫండ్ అనేది జరుగుతుంది. Thank you all for watching this video. ఇలాంటి చాలా వీడియోస్ మనం ఈ ఛానల్లో చేస్తుంటాను. నాకు టైం దొరికినప్పుడల్లా, వీలు దొరికినప్పుడల్లా మీకోసం ఇలాంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ను మీకోసం చేస్తుంటాను. ప్రతి వీడియోను తప్పకుండా చూడండి. చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం, నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. స్టాక్ మార్కెట్లో చేస్తూ వస్తున్నాం, ఇన్వెస్ట్ చేస్తున్నాం అని కాకుండా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు నేర్చుకొని దాన్ని ప్రాక్టికల్గా యూజ్ చేయండి.